Vata Savithri Vratham. పెళ్ళైన స్త్రీ కోరుకునేది తన జీవితకాలంలో సుమంగళిగా ఉండాలని, అంటే భర్త ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని, అలాగే కుటుంబం క్షేమం కోరుకుంటుంది, పిల్లల జీవితంలో ఎదగాలని కోరుకుంటుంది, ఏడేడు జన్మలకు సౌభాగ్యవతిగా ఉండాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. కోరుకోవడమే కాదు, ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తుంది. మనలో చాలామంది కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఆచరిస్తూ ఉంటారు అంటే, ప్రతి స్త్రీ తన ఐదో తనం 10 కాలాల పాటు పదిలంగా ఉండాలని, సౌభాగ్యవతిగా జీవించాలని కోరుకుంటూ శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మరి మనలో చాలామందికి కూడా శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని ఆచరించడానికి ఆనవాయితీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వటసావిత్రి వ్రతాన్ని ఆచరించడానికి ఆనవాయితీ అనేది ఉండనవసరం లేదండి. ఎవరైనా సరే పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా వటసావిత్రి వ్రతాన్ని ఆచరించవచ్చు. వటసావిత్రి వ్రతం అంటే ఇప్పటికే మీ అందరికీ కూడా అర్థమై ఉంటుందండి. సాక్షాత్ యమధర్మరాజునే ఎదిరించి తన భర్త ప్రాణాలను దక్కించుకున్న సావిత్రీదేవి అమ్మవారి యొక్క వ్రత కథ గురించి, అలాగే ఆ రోజు అమ్మవారు ఏ పూజను చేయటం వల్ల తన భర్త ప్రాణాలు దక్కించుకుంది అనే విషయాన్ని తెలియచేసే వ్రతమే వటసావిత్రి వ్రతం. వటసావిత్రి వ్రతాన్ని జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఆచరిస్తూ ఉంటారండి. ఒకవేళ మీకు జ్యేష్ఠ పౌర్ణమి నాడు గనక ఈ వటసావిత్రి వ్రతాన్ని ఆచరించడం కుదరకపోతే మళ్ళీ ఏ రోజున ఈ వటసావిత్రి వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే ఈ రోజున ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ రోజున చేయవలసిన పనులేమిటి, చేయకుండా పనులేమిటి అనే విషయాలన్నిటి గురించి కూడా మనం ఈ రోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే వటసావిత్రి వ్రత కథ గురించి, అదేవిధంగా అమ్మవారికి ఈ రోజున ఇవ్వవలసిన ప్రత్యేకమైన తాంబూలం ఎలా ఇవ్వాలి అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వటసావిత్రి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందామండి. చాలా సులభమైన పూజా విధానము. కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అంటే ప్రమిదలు కావాలండి. ఈ మట్టి ప్రమిదలైనా కావచ్చు, లేదా ఇతర ప్రమిదలైనా సరే 4 మట్టి ప్రమిదలు కావాలి. తమలపాకులు, అలాగే కుంకుమ, అగరబత్తులు, ఆర్త బిళ్ళలు, అలాగే ఏవైనా పండ్లు, ఇంకా ముఖ్యంగా కావాల్సింది పసుపు కావాలండి. కొంచెం ఎక్కువగానే కావాలి, ఎందుకంటే మనం ఈ పూజా విధానం ఇంట్లో చేయటం లేదు, వటవృక్షం కింద చేస్తున్నాము. పూజలో పసుపు ఎంత ముఖ్యమైనదో అలాగే ఇక్కడ తెల్ల దారపు బంతి, కొత్త దారపు బంతి కూడా అంతే ముఖ్యమైనదండి. పూజలో చాలా ముఖ్యమైనది ఈ తెల్ల దారపు బంతి అనేది. కొత్తదైతే కావాల్సి ఉంటుంది. ఇంకా నిత్య పూజా సామాగ్రి ఇవన్నీ కూడా కావాలి. ఇంకా అమ్మవారికి ఈ రోజున ఇవ్వవలసిన తాంబూలం ఎలా ఇవ్వాలి అంటే మీ శక్తి కొలది చీరైనా పెట్టవచ్చు, లేదా రవికెల గుడ్డ అంటే జాకెట్ ముక్క అన్నమాట. 2 తమలపాకులు, 2 పండ్లు, మీకు సీజనల్గా దొరికే ఏ ఫ్రూట్స్ అయినా పెట్టవచ్చండి. అరటిపళ్ళు కూడా పెట్టవచ్చు. ఇక్కడ నేను మామిడి పళ్ళు పెడుతున్నాను. అలాగే పసుపు, కుంకుమ, దక్షిణ సమేతంగా ఎప్పుడైనా సరే తాంబూలం అనేది ముత్తైదుకి ఇవ్వాల్సి ఉంటుంది.
తొలివాయన సావిత్రిదేవి అమ్మవారికి ఇస్తున్నాం కాబట్టి అమ్మవారికి ఇలా ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ గాజులు కానీ ఇవ్వాలి. ఇంకా అమ్మవారికి మీరు ఇవ్వగలిగితే ఇలాగా ముత్తైదువు సుమంగళి కిట్ అని చెప్పి అమ్మవారు సమర్పించవచ్చండి. ఇదంతా కూడా ఆప్షనల్ మాత్రమే, మీ శక్తి కొలత కనుక ఇస్తే మంచిది. ఎందుకు ఇలా ఇవ్వాలి అంటే ఇవన్నీ కూడా పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా అలంకరించుకొని చక్కగా ముత్తైదులాగా తయారవుతుంది కదండి. అటువంటి సౌభాగ్యాన్ని కలకాలము మాకు నిలిచి ఉండేలాగా చూడు తల్లి అని అమ్మవారికి నమస్కరించుకుని ఈ సుమంగళి కిట్ అనేది అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. పూజ అనంతరం మరి ఈ సుమంగళి కిట్ని ఏం చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ పూజలోనే చెప్తానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వట సావిత్రి వ్రతానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, వట అంటే మర్రి అని అర్థం. అంటే వటవృక్షం కింద చేసే వ్రతమే వట సావిత్రి వ్రతం. వటవృక్షం అంటే మర్రి చెట్టు అని అర్థం అండి. మర్రి చెట్టు దేవతా వృక్షం అండి. ఇటువంటి దేవతా వృక్షాలు మనకు ఆలయాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మర్రి చెట్టు ఉంటే చక్కగా పూజలు అవి చేసుకోవచ్చు. లేదండి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి గుళ్ళో మాత్రం ఇలా మర్రి చెట్లు అనేవి లేదు, ఉన్నా కూడా మమ్మల్ని పూజలు అవి చేయనివ్వరు అనుకున్న వారు ఎవరైనా సరే మీకు మొక్కలు అమ్మే దగ్గర అంటే నర్సరీల్లో ఇలా మర్రి చెట్టు అనేది చిన్న మొక్కలుగా అమ్ముతూ ఉంటారు కదండి. వాటిని ఇంటికి తీసుకువచ్చి చక్కగా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి దేవుని మందిరంలో కానీ సపరేట్గా పీఠం పెట్టైనా సరే ఈ మర్రి చెట్టు పెట్టి ఆ చెట్టు నీడలోనే మీరు ఇలా పూజ అనేది ఆచరించవచ్చు. మన హిందూ సాంప్రదాయంలోనే వృక్షాలను పూజించే ఆచారం ఉందండి. కాబట్టి మర్రి చెట్టు కింద నిరభ్యంతరంగా పూజ అనేది చేయవచ్చు. ఇక్కడ మీ అందరికి కూడా చాలామంది ఒక సందేహం అయితే రావచ్చు, మర్రి చెట్టుకి ఎందుకు పూజ చేయాలి అంటే మర్రి చెట్టు పెద్ద వృక్షంలా ఎదుగుతుందండి, ఎన్నో వేల సంవత్సరాలు బతుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ మర్రి చెట్టుకు ఊడలు కూడా వస్తూ ఉంటాయి. ఆ ఊడలే మళ్ళీ భూమిలోకి పాతుకుని మరలా పక్క నుంచి అలా మొక్కలు వస్తూ ఉంటాయి. అంటే వంశం అభివృద్ధి చెందుతుందని అర్థం. కాబట్టి ఎన్నో వేల సంవత్సరాలు బతుకుతున్నటువంటి ఈ వృక్షాల కింద దీపారాధన చేయడం చాలా మంచిదండి. ఎందుకు అనగా ఎన్నో వేల సంవత్సరాలు జీవించి ఉండే ఈ మొక్కల కింద దీపారాధన చేయటం వలన మనం జీవించినటువంటి కాలం అంతా కూడా సౌభాగ్యవతిగా ఉంటాము అని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. మరి మీరెందుకండి గుడిలో పూజ చేయకుండా ఇలా ఎక్కడో మర్రి చెట్టు కింద పూజా విధానాన్ని అందరూ షేర్ చేస్తున్నారంటే, మాకు ఇంటికి దగ్గరలోనే, ఎంత దగ్గర అంటే మీరు ఇక్కడ గమనించినట్లయితే వాటర్ ట్యాంక్ కూడా కనిపిస్తుంది కదండి. ఇది మా వాటర్ ట్యాంకే, మేము రోజు ఉపయోగించేటటువంటి వాటర్ ట్యాంక్. మాకు మ్యారేజ్ అయ్యి 20 సంవత్సరాలు అవుతుందండి నాకు. ఇప్పటికి ఈ పూజా విధానం తెలిసి 5 సంవత్సరాలు. నేను 4 సంవత్సరాలకి పూజా విధానం ఆచరిస్తున్నాను. ఇప్పటికి ఇది 5వ సంవత్సరము. నేను మా అత్తగారింటికి వచ్చినప్పుడైతే చాలా చిన్న వృక్షమేనండి. అప్పటికే తీసేద్దాం అనుకున్నారు, కానీ ఎవరో ఇలా ఇంటి వద్దనే దేవతా వృక్షాలు ఉంటే మంచిదని చెప్పారు. అప్పటి నుంచి కూడా అక్కడ ఎటువంటి చెత్త లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం. అంటే మర్రి వృక్షాన్ని మేము భగవత్ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఇంతలా మేము దేవతా వృక్షంగా భావించేటటువంటి వటవృక్షం కింద పూజ చేయడం నా భాగ్యంగా భావిస్తూ ఉంటానండి. ఎందుకంటే త్రిమూర్తుల వారి పూజా విధానానికి కూడా మేము ఈ ఆకులను కోసి పూజిస్తూ ఉంటాము. అందుకని ఇక్కడ ఎటువంటి చెత్త ఉండకుండా ఎప్పుడు జాగ్రత్తగా ఉంటాము. ఇక ఆలయంలో పూజించినా ఇంటి వద్ద పూజించినా కూడా ముందుగా వటవృక్షానికి నీళ్ళైతే పోయవలసి ఉంటుందండి. ముందుగా నిండుగా నీళ్లు పోసి అక్కడ ఉన్నటువంటి చెత్త అంతా తుడిచేసి ఆ తర్వాత వరిపిండితో ముగ్గులు వేయడం, నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయటం.
ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినప్పటికీ కూడా నేను ఏ విధంగా వటవృక్షం కింద వట సావిత్రి వ్రతాన్ని ఆచరిస్తున్నాను విషయం మీ అందరికీ తెలియచేయడం నాకు ఒక సంతోషాన్ని ఇస్తుందండి. వటవృక్షానికి నేను చేసినటువంటి అలంకరణ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి, నేను చాలా సంతోషపడతాను. అయితే ఇక్కడ నేను ఒక చెక్క ముక్క లాంటిది పెట్టుకుని చక్కగా ముగ్గులు అవి వేశాను కదండి. ఇలానే వేయాలని అయితే ఏమీ లేదు. మీ అందరూ కూడా పూజని కొంచెం శుభ్రంగా చూపించాలి అంటే ఇలాంటివి చేయక తప్పదు. నేనైతే వటవృక్షం మొదట్లోనే ఈ పూజనైతే పెట్టి పూజ చేస్తూ ఉంటాను. కానీ దీపారాధన వేడి వలన వేర్లకి ఏదైనా ఇదవుతుంది అనే ఉద్దేశంతో నేను ఇలా చెక్క ముక్కలు అయితే పెట్టుకుంటూ ఉంటానండి. ఇక పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ లేదా కొద్దిగా జవ్వాది పౌడర్ వేసి ఇలా పసుపు ముద్దలు తయారు చేయాలి. ఈ పసుపు ముద్దలు ఎవరు అంటే ఒక పసుపు ముద్ద వచ్చేసి సావిత్రిదేవి, ఒక పసుపు ముద్ద సత్యవంతుడు, అంటే సావిత్రిదేవి అమ్మవారి యొక్క భర్త అన్నమాట. ఈ రోజున ఆది దంపతులను పూజించడం చాలా మంచిదండి. అలాగే మీకు సావిత్రి సత్యవంతుడి యొక్క పటాలు కనుక అంటే దేవతామూర్తులుగా కనిపిస్తున్నటువంటి పటాలు దొరికినట్లయితే పూజలు పెట్టి పూజించవచ్చు. ఒకవేళ అందరికీ కూడా అవైలబుల్గా ఉండవు కదండి పటాలు అనేవి, అందుకే పసుపు ముద్దలుగానే భావించి ఆవాహనం చేసి పూజ అనేది చేయవలసి ఉంటుంది. ఇంకా మీకు ముఖ్యంగా పూజ చెప్పవలసింది ఏమిటి అంటే స్వామి అమ్మవారిని ముందుగానే మనం ఆవాహనం చేయకూడదండి. కాబట్టి ముందుగా పూజకు అన్నీ సిద్ధం చేసుకుని దీపారాధన కూడా సిద్ధం చేసుకున్న తర్వాతే బొట్టు అది పెట్టి స్వామి అమ్మవార్లను ఆవాహనం అంటే దయచేయండి అని చెప్పవలసి ఉంటుంది. ఆరు బయట పూజించటం వలన దీపారాధన కొంచెం గగనమయ్యే సమయం ఎక్కువగా అవుతుందండి. అందుకని నేను ఒత్తులు అనేవి కొంచెం లావుగా వేసి ఈ విధంగా దీపారాధన చేస్తున్నాను. ఇటువంటి దీపపు కుందులే కాకుండా దీపాన్ని వెలిగించి పైన మూతలు ఉండేటటువంటి మట్టి ప్రమిదలైనా సరే పూజలు పెట్టవచ్చు. మనకి ఏ చిన్న మంచి జరిగినా ఎంత సంతోషపడిపోతూ ఉంటామో, ఏ చిన్న అశుభం జరిగినా కూడా అంతే మనం ఫీల్ అవుతూ ఉంటామండి. అంటే దీపం గగనమైనా సరే మనం ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి అటువంటి మట్టి ప్రమిదలను ఉపయోగించండి అని చెప్తున్నాను. ఇంకా పూజలో స్వామి అమ్మవారికి ఎంతో ఇష్టం అనేది ఎర్రటి మందార పువ్వులండి. ఎర్రటి మందార పువ్వులు మీకు దొరకనట్లయితే ఎర్రటి గులాబీలను పూజలో పెట్టవచ్చు. నేను ఎర్రటి మందార పువ్వులతో చక్కగా అలంకరణ చేశాను. అలాగే స్వామి అమ్మవార్లకి యజ్ఞోపవీతము వస్త్రము సమర్పించాను. మన ఛానల్లో 4 సంవత్సరాలుగా వట సావిత్రి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని నేను ప్రతి సంవత్సరం కూడా మీ అందరూ షేర్ చేస్తూనే ఉన్నానండి. కానీ చాలామంది కూడా మరి ఈ 2024 సంవత్సరంలో ఏ తేదీన వట సావిత్రి వ్రతం వచ్చిందనే విషయాన్ని తెలియచేయండి అని చాలామంది కమెంట్ పెడుతున్నారు. 2024 సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి నాడు వట సావిత్రి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చండి. మరి ఈ 2024 సంవత్సరంలో జూన్ 22వ తారీఖు శనివారం వేళ వట సావిత్రి వ్రతాన్ని జ్యేష్ఠ పౌర్ణమి నాడు అందరూ ఆచరించవచ్చు. అలాగే సామాన్యంగా మనందరికీ కూడా వచ్చే సందేహం ఏమిటి అంటే, ఒకసారి కనుక పూజావ్రతాన్ని ఆచరించినట్లయితే ప్రతిసారి కూడా ఈ పూజావ్రతాన్ని అంటే ప్రతి సంవత్సరం కూడా ఆచరించాలా అని అడుగుతున్నారండి. అలా ఏమీ అవసరం లేదండి. మీకు వీలైన నాడు అంటే ఈ సంవత్సరం పూజిస్తున్నారు, పూజించండి. ఎలా అయితే ప్రతి సంవత్సరం మనం వినాయక చవితి అలాగే వరలక్ష్మి వ్రతాన్ని సంవత్సరానికి ఒక్కసారి ఎలా అయితే ఆచరిస్తూ ఉన్నామో అదే విధంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈ వట సావిత్రి వ్రతాన్ని ఆ విధంగా ఆచరించవచ్చు. లేదా మీకు వీలు కాలేదు ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు, మరలా ఎప్పుడు ఈ పూజను చేయవచ్చు అంటే వచ్చే అమావాస్య నాడు. ఇప్పుడు పౌర్ణమి కదండి, వచ్చే అమావాస్య నాడు ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇలా వటవృక్షం కింద పూజ చేయవచ్చు, లేదా ఇంట్లోనే మీరు వటవృక్షాన్ని తెచ్చుకుని పూజ చేయవచ్చు. వట సావిత్రి వ్రత కథ మనందరికీ కూడా తెలిసిన విషయమేనండి. అంటే ముఖ్యంగా ఈ వట సావిత్రి వ్రతాన్ని పతి ప్రాణాలను దక్కించుకున్న సావిత్రి కథ తెలుసుకుంటే ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తూ ఉంటాము. అంటే భయంకరమైన రోగాల నుంచి కూడా బయటపడేసేటటువంటి శక్తి అనేది ఈ వ్రతానికి ఉంది. అంటే భర్త కానీ భార్య కానీ తెలియని రోగం లేదా భయంకరమైనటువంటి రోగాలతో ఇబ్బంది పడుతున్నా కూడా అటువంటి రోగాలను కూడా మటుమాయం చేసి మరలా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండేటటువంటి చేసేటటువంటి వ్రతం అండి. చాలా పవిత్రమైన వ్రతం, ఎంతో స్వచ్ఛమైన వ్రతం అని అంటారు చూసారా, అలా అన్నమాట. ఇక అమ్మవారికి ఈ రోజున చక్కగా నమస్కరించుకుని స్వామి అమ్మవారిని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఇంకా అమ్మవారికి అయితే ఈ రోజున తాంబూలం ఇలా ఇవ్వాలండి. అంటే కొన్ని పువ్వులు కూడా పెట్టాలి. నా దగ్గర మాలలు లాంటివి లేవు కాబట్టి విడి పువ్వులైనా పెట్టాను. ఇంకా అమ్మవారికి తాంబూలం చూపించాను, అలాగే సుమంగళి కిట్టు కూడా చూపించి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఈ రోజున స్వామి అమ్మవారు పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన ఎటువంటి నైవేద్యాన్ని పెట్టవచ్చు, లేదా పండ్లైన నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా దీపధూప నైవేద్యాలను సమర్పించాలి. అమ్మ సావిత్రీదేవి ఎలా అయితే యమధర్మరాజుని ఎదిరించి నీ పతి ప్రాణాలను ఎలా అయితే దక్కించుకున్నావో అటువంటి యొక్క ధైర్యాన్ని నాకు కూడా సంకల్పించి తల్లి అని నమస్కరించుకోవాలండి. ఎక్కువగా వట సావిత్రి వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల చేత పూజలు అవి చేపిస్తూ ఉంటారు. ఇక పూజలో అతి ముఖ్యమైన ఘట్టం అయితే వచ్చేసిందండి. ఇంకా పూజ అనంతరము ఇక్కడ తెల్ల దారబంతి ఒకటి తీసుకురావాలని చెప్పాను కదండి, కొత్తది. కాబట్టి ఆ తెల్ల దారబంతి అయితే ఇలా నిండుగా పసుపు రాసుకోవాలి. ఇలా పసుపు దారాన్ని కూడా తీసుకువచ్చి మీరు పూజలో ఉపయోగించవచ్చు. ఒకవేళ పసుపు దారం కనుక దొరకనట్లయితే ఈ తెల్ల దారానికి నిండుగా పసుపు రాసి చెట్టు చుట్టూ కూడా చుడుతూ ఇలా 108 సార్లు అయితే చుడుతూ ఉండాలండి. ఇలా చుడుతున్నంతసేపు కూడా ఒక మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. ఈ మంత్రానికి ఎలాంటి శక్తి ఉంది అంటే సాక్షాత్ ఆ సావిత్రీదేవి అమ్మవారు వటవృక్షం చుట్టూ కూడా ఇటువంటి ఒక దారాన్ని చుడుతూ అమ్మవారు ఈ మంత్రాన్ని జపించారట. కాబట్టి ఆ మంత్రం ఏమిటి అంటే నమో వైవస్వతాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తూ ఇలా 108 ప్రదక్షిణలు చేస్తూ ఆ దారాన్ని అనేది చుట్టాలి ఆ చెట్టు చుట్టూ కూడా. అసలు మనం వట సావిత్రి వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తున్నాం అంటే అసలు ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని ఒక్కసారి గమనించుకున్నట్లయితే అమ్మవారిని కలకాలం సౌభాగ్యవతిగా ఉండేలాగా దీవించమని ఈ పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నాము. అంటే కొత్తగా పెళ్ళైన వారితో అయినా సరే లేదా పెళ్ళై కొంతకాలం జరిగినా కూడా ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. అమ్మవారిని పూజించేటప్పుడు మనం కూడా ఐదో తనాన్ని సూచించేటటువంటి ఐదో తనమైన వస్తువులన్నీ కూడా ధరించాలండి. అంటే కాళ్ళకు పసుపు రాసుకోవడం, మెడలో తాళి ఉంచుకోవటం, కాళ్లకు మెట్టెలు పెట్టుకోవటం, ఇంకా మీకు వీలైతే చేతికి గోరింటాకు లేదా పారాణి, చేతులకి పారాణి పెట్టుకోవటం, నుదుటిన బొట్టు, పాపిట్లో బొట్టు, ఈ చేతికి నిండుగా గాజులు, ఇవన్నీ కూడా ఇలా ధరించి అమ్మవారిని ఇలా 10 కాలాల పాటు నన్ను ఉండేలా చూడుతలే నమస్కరించుకుని అమ్మవారిని వేడుకోవటం అన్నమాట. ఇక పూజను కూడా చక్కగా పూజ అది చేసుకున్న తర్వాత దీపారాధన ఉండగానే అమ్మవారి ముందు నమస్కరించుకుని ఒక 2 పువ్వులు తీసుకుని తలలో పెట్టుకుని, అలాగే అమ్మవారి ముందు కొంచెం కుంకుమ పూజ అది చేసుకుంటాం కదండి, కుంకుమ నుదుటిన పెట్టుకోవటం, 2 అక్షింతలు తల మీద వేసుకోవటం వల్ల స్వామి అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం లభించిందని ఒక నమ్మకంగా అక్కడి నుంచి వెళ్ళడం అన్నమాట. ఇంకా మీ శక్తి కొలది ఇవ్వగలిగితే ఒక ముగ్గురు ముత్తైదులకైనా సరే తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. కొంచెం పెద్ద వయసు ఉన్నవారికి తాంబూలం ఇచ్చి వారి కాళ్ళకు నమస్కారం చేసుకోండి. అలాగే వటసావిత్రి వ్రతంలో చేయవలసిన పనులు ఏమిటి, చేయకుండా పనులు ఏమిటి అంటే, వటసావిత్రి పూజ చేసే రోజున గౌరీదేవి అమ్మవారికి పూజ చేసి ముగ్గురు ముత్తైదులకు తాంబూలం ఇవ్వడం అనేది చేయవలసిన పని. మరి చేయకుండా పనులు ఏమిటి అంటే, ఎవరితో కూడా గొడవ పెట్టుకోకూడదు, ఎవరిని దూషించకూడదు, తిట్టకూడదు, మితంగా మాట్లాడాలి, నాన్ వెజ్ అది తినకూడదు, ఇంటిని ప్రశాంతంగా ఉంచాలి. ఈ విధంగా వటసావిత్రి వ్రతంలో చేయవలసిన పనులు, చేయకుండా పనులు. ఇక ఇప్పుడు వటసావిత్రి వ్రత కథ గురించి తెలుసుకుందామండి. సావిత్రి సత్యవంతుల వ్రత కథ ఇది. మద్రదేశపు రాజర్షి అశ్వపతి ఏకైక సంతానం సావిత్రి. ఆమె రాజు ద్యుమత్సేనుడి కుమారుడు సత్యవంతుడు గుణవంతుడని చెలికత్తెల ద్వారా తెలుసుకుంటుంది. కానీ ద్యుమత్సేనుడు కళ్ళు కోల్పోయి శత్రువుల కారణంగా రాజ్యం కోల్పోయి అడవిలో నివసిస్తూ ఉంటాడు. అయితే సత్యవంతుడు అల్పాయుష్కుడని, వివాహం చేసుకున్న ఏడాదికే మరణిస్తాడని నారదుడు చెప్పినా సావిత్రి తన నిర్ణయాన్ని మార్చుకోకుండానే సత్యవంతుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. సావిత్రి రాజభవనంలోని అన్ని సుఖాలను, వైభవాన్ని త్యజించి సత్యవంతుడికి అతని కుటుంబానికి సేవ చేస్తూ అడవిలో నివసించటం ప్రారంభించింది. సంవత్సరం గడవడానికి ఇంకా 4 రోజులే ఉంటుంది. సావిత్రి అప్పుడు ఉపవాస దీక్ష ప్రారంభిస్తుంది. నాలుగవ రోజు సత్యవంతుడు కట్టెలు కొట్టడానికి అడవికి వెళతాడు. అకస్మాత్తుగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో సత్యవంతుడి ప్రాణాలు తీసుకుపోవడానికి యమధర్మరాజు వస్తాడు. 3 రోజులుగా ఆహారం తీసుకోకుండా ఉన్న సావిత్రికి ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి సత్యవంతుడి ప్రాణాలు తీసుకువెళ్ళవద్దని యమధర్మరాజును ప్రార్థిస్తుంది. కానీ యమరాజు ఒప్పుకోలేదు. అప్పుడు సావిత్రి అతడిని అనుసరించటం ప్రారంభిస్తుంది. కొన్నిసార్లు నిరాకరించినా ఆమె ఒప్పుకోకపోవడంతో సావిత్రి ధైర్య సాహసాలకు, త్యాగానికి ముగ్ధుడైన యమధర్మరాజు 3 వరాలను ప్రసాదిస్తాడు. సావిత్రి సత్యవంతుడి అంధ తల్లిదండ్రులకు కళ్లకు వెలుగును ప్రసాదించమని కోరుకుంటుంది. కోల్పోయిన తమ రాజ్యాన్ని కోరుకుంటుంది. అలాగే తనకు 100 కుమారుల వరం కోరింది. ఈ మాట చెప్పాక సావిత్రి భర్తను వెంటనే తీసుకువెళ్లడం అసాధ్యమైన యమధర్మరాజుకి అర్థమైంది. అందువల్ల సావిత్రికి తిరుగులేని అదృష్టాన్ని ప్రసాదించి సత్యవంతుడిని వదిలి అక్కడి నుంచి మాయమవుతాడు. ఆ సమయంలో సావిత్రి భర్తతో కలిసి మర్రి చెట్టు కింద కూర్చుంటుంది. అందుకే ఈ రోజున స్త్రీలు తమ కుటుంబం, జీవిత భాగస్వామి దీర్ఘాయుషును కాంక్షిస్తూ మర్రి చెట్టుకి పూజలు సమర్పించి దాన్ని దారాన్ని చుట్టూ పూజిస్తారు. మర్రి చెట్టుకి పూలు, గాజులు, పసుపుతో పూజిస్తారు. దీపధూప నైవేద్యాలు సమర్పిస్తారు. ఐదుగురికి లేదా ముగ్గురికి ముత్తైదులకైనా పండ్లు దానం చేస్తారు. ఎంతో పరమ పవిత్రమైన Vata Savithri Vratham గురించి మనందరం కూడా తెలుసుకున్నాం కదండి. పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, వ్రత కథ గురించి కూడా పూర్తి వివరంగా తెలుసుకున్నాము. కాబట్టి మీ అందరికీ కూడా ఈ Vata Savithri Vratham గురించి పూర్తి వివరాలు మీ అందరికీ కూడా తెలియజేశానని అనుకుంటున్నాను. ఇలా ఈ పూజా విధానం చేసుకోవచ్చు అనే విషయం మీ అందరికీ తెలిసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఫార్వర్డ్ చేయటం వల్ల వారందరూ కూడా ఈ పూజా విధానం గురించి తెలుసుకుని చక్కగా పూజలు అవి చేసుకుంటారు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మీ అందరి ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.